తప్పకుంట తెలంగాణ రాష్ట్రంలో జనగణనతో పాటు కులగణన చేస్తాం అదే కాకుండా మాదిగ మాదిగ ఉప కులాలకు సంబంధించిన ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగు నాడు మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాడు సంవత్సరం తిరిగే లోపల సామాజిక న్యాయం చేస్తూ కుల గణను పూర్తి చేసి ఎస్సీ వర్గీకరణ చేసి జాతికి అంకితం చేసి ఫిబ్రవరి నాలుగును సోషల్ జస్టిస్ డేగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం జరుపుకుంటున్నది అని అంటే రాహుల్ గాంధీ గారి యొక్క ఉక్కు సంకల్పాన్ని ఈ రోజు మనం అమలు చేస్తున్నాం మిత్రులరా ఈరోజు దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థ అడగంటి పోయిన రాజ్యాంగబ సంస్థల ప్రతిష్ట వీటన్నిటిని పునరుద్ధరించుకుంటూ ఒక్కొక్క కష్టాన్ని అధిగమించుకుంటూ ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే పని ఈ రోజు నేను నా మంత్రివర్గ సహచరులు ముందుకు తీసుకెళ్తున్నాం కష్టాలు వచ్చినాయి ఒడిదుడుకులు వచ్చినాయి అయినా నిటారుగా నిలబడి తట్టుకొని వాటన్నిటిని అధిగమించుకుంటూ ముందుకు వెళ్తున్నాం ఇలా మిత్రులారా తెలంగాణ సమాజంలో డెబ్బై శాతం రైతాంగం డెబ్బై శాతం రైతాంగం కోసం ఈ పద్దెనిమిది నెలల్లో రైతు భరోసా కావచ్చు రైతు బీమా కావచ్చు లేకపోతే గిట్టుబాటు ధర కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు ఈ రోజు రైతులకు సంబంధించిన సంక్షేమ పథకాలలో సన్న ఒట్లకు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు పద్దెనిమిది నెలల్లో ఈ దేశం కే ఆదర్శంగా నిలబడే విధంగా రైతాంగానికి ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ దేశంలో ఆత్మ ఆత్మగౌరవంతో నిలబడే విధంగా ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రైతులకు అప్పు రుణ విముక్తిని చేసిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని ఈ వేదిక మీద నుంచి నేను గర్వంగా చెప్పదలుచుకున్న మిత్రులరా ఆనాడు నీకందరికి తెలుసు తెలంగాణ రాష్ట్రంలో రైతులు వరి వేస్తే వరి కొనుగోలు చేయక ఇ కేంద్రాలను మూత వేసి ఆనాటి ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు ఎవరైనా రైతు వరి వేసుకుంటే మీరు ఉరి వేసుకున్నట్టే నాకు సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వం వరి కొనుగోలు చెయ్యదు అని ఆనాటి ముఖ్యమంత్రి గారు చెప్పారు కానీ ఇందిరమ రాజ్యంలో ప్రజా పాలనలో మనం ప్రభుత్వం వచ్చిన వెంబడే చెప్పినాం మీరు ఎంతైనా వరి పండించండి చివరి గింజ వరకు కొంటాం చివరి గింజ వరకు కొనడమే కాదు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఆ ఎల్ల మాట ఇచ్చినాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో భారతదేశంలోనే అత్యధికంగా వరి పండించిన ఎంతయ్యా అంటే రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసి ఈ దేశానికి ఆదర్శంగా నెంబర్ వన్ స్థానంలో నిలబడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ప్రతి గింజ మన ప్రభుత్వం ప్రజా పాలనలో కొనుగోలు చేసిందని ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా మిత్రులారా అందుకే ఈనాడు రైతాంగం మొన్న జరిగిన మీరు చూసిన రైతు భరోసా కార్యక్రమం అందరూ అనుకున్నారు గోతికాడి నక్కలా ఎదురు చూసినారు ఒంటె పెదాలకు నక్క ఎదురు చూసినట్టు రైతు భరోసలా ఈ ప్రభుత్వం విఫలం చెందుతుందని ఆలోచన చేసిండ్రు నేను చెప్పిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసి రైతు ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో రైతును రాజును చేస్తాం మా ఉద్దేశం మా లక్ష్యం వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ చేస్తామని చెప్పినాం చేసి చూపించి ఆ ఘన విజయాన్ని సాధించి ఇవాళ రైతులు తలెత్తుకునే విధంగా ఇది రైతు రాజ్యం అంటే